రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా ఇంటి మీద ఖర్చు పెట్టలేదు లక్ష యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ముప్పై వేల రూపాయలు ఎన్ఆర్జీఎస్ కింద తీసుకొని కేంద్ర ప్రభుత్వం డబ్బులతోనే ఆ రోజు ఈ కథ నడిపారు తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క పైసా ఖర్చు పెట్టలేదు ఒకవేళ ఖర్చు పెట్టామని చెప్పని చెప్పండి ఈ రోజు మేము ఈ రోజు మేము దాంతో పాటుగా రెండు లక్షల రూపాయలు పెట్టి రూరల్ ఏరియాలో మూడు సెంట్లు అర్బన్ ఏరియాలో రెండు సెంట్లు మీరు ఏవైతే పట్టాలు ఇచ్చారో అవన్నీ వెరిఫై చేసి లబ్ధిదారులకు అడిగి నువ్వు ఒక సెంటు కట్టుకుంటామంటే కట్టుకో నువ్వు కట్టుకోవు నాకు మూడు సెంట్లు కావాలని అడిగితే వాళ్ళకు మూడు సెంట్లు ఇచ్చి రెండు లక్షల రూపాయలు ఇల్లుకు మంజూరు చేసి అందులో ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే అదనంగా యాభై వేలు ఇచ్చి ఈరోజు ఇల్లు కట్టాలని మేము ఒక మంచి ఆలోచనతో వెళ్తుంటే మరి మీకు చెప్పండి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తప్ప కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తప్ప మీ రాష్ట్ర ప్రభుత్వం ఒక పైసా ఖర్చు పెట్టి ఖర్చు పెట్టమని చెప్పండి ప్లీజ్ మంత్రి గారు చెప్పండి ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి హలోపీ గారు గారు అగ్రికల్చర్ మినిస్టర్ గారు మాట్లాడినప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరైతే కట్టుకున్న లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు పంతొమ్మిది ఇరవై నాలుగులో వాళ్ళకి వచ్చి ఒక బిల్లు కూడా ఇవ్వలేదనే విషయాన్ని సచవర్ మిషన్ చెప్పారు అధ్యక్ష అది రికార్డులో ఉంది అది అది వాస్తవం కాదు అధ్యక్ష ఎవరైతే పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రభుత్వంతో ఎవరైతే శాంక్షన్ చేసి అర్హులైన లబ్ధారులు ఉన్నారో వాళ్ళందరికి ఇచ్చారు అధ్యక్ష ఎవరైతే కాకుండా అర్హత లేని వాళ్ళు ఎవరైతే కట్టుకొని మాకు బిల్లు ఇవ్వాలని అక్రమంగా ఇవ్వాలని చెప్పి ఎవరైతే అడిగారో వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం ఆపింది అధ్యక్ష ఇది వాస్తవం ఆయనకి మన తెలుసు మాకు తెలుసు అధ్యక్ష గ్రామాల్లో కానీ ఉన్న రాజకీయ లబ్ధి కోసం రాజకీయ ఆలోచన కోసం కట్టుకోకంటే ప్రభుత్వం ఇచ్చి అంటే ప్రభుత్వం ఇది కంటిన్యూ పరిస్థితి అధ్యక్ష ఎవరైనా సార్ మీరేనా మేమేనా ఆ రోజు ఆ రోజు మీరే ఉన్నారు ఇప్పుడు ఇది హౌసింగ్ మినిస్టర్గా చేస్తున్నారు ఆయన కూడా ఉన్నారు ఆయన కూడా ఆయన కూడా ఉన్నారు మన క్యాబినెట్ లో కూడా డిస్కస్ చేస్తాం ఏది ఉన్నారని అంటే కట్టుకున్న వాళ్ళకి ఎక్కడ గెలుస్తారు ఎంతమంది గెలుస్తారు అది వాస్తవంగా ఉన్న అక్కడ ఉన్న ప్యాటికల్ తప్ప ప్రభుత్వం వచ్చి దురుద్దేశంతోనో లేకపోతే రాజకీయ కక్షతోనో నేను చూశాను అధ్యక్ష తమరు వచ్చి సమయం సమయం ఒక ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు టైం కావాలి అధ్యక్ష ఎప్పుడు కూడా గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో నా నా పార్టీ వాడికే నాకు సాయం చేయని చెప్పి ఎప్పుడు మా ముఖ్యమంత్రి కానీ మా ప్రభుత్వం సాట్లాడుతూ రాజ్యాంగ రాజ్యాంగ ముఖ్యమంత్రి గారు మాట్లాడి మాటలు తీసుకుంటే అధ్యక్ష సుగ్గుపడాలి ఈ వ్యవస్థ సుఖపడాలి అధ్యక్ష లబ్ధిదారుడికి పార్టీ లబ్ధిదారుడికి వచ్చి పార్టీ అంటే కడతారు అధ్యక్ష లబ్ధాడికి పార్టీ ఆట కడతారు అధ్యక్ష ఎవరైతే అరుగుతున్నా అరుణికి వచ్చి కార్యక్రమం కార్యక్రమాలు ఏర్పాటుని చూడవలసిన బాధ్యత రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేయవచ్చు రాజద్వసాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కార్యక్రమం చేస్తాను వచ్చిన వ్యక్తులు సభలో వచ్చి ప్రైవేటు తాలూకా పార్టీ మీటింగ్ లో వచ్చి ఎవరికి చేద్దాం వైరల్ అవుతుంటే దాన్ని ఎవరిని పోలిసిన ముఖ్యమంత్రి కార్యాలయం ఎవరిని లేదు అవసరం ఆ మంచిగా రిక్వెస్ట్ చేస్తాను ఇప్పుడు సరే చెప్పండి ఈ ఈ రాజకీయాలు రకూడదు అని చెప్పి ఎప్పుడే కార్యక్రమం ఇది మనం ప్రభుత్వ ప్రభుత్వం నడుపుతున్నాం ఈ కార్యక్రమాన్ని అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఏ రకంగా మీరు చెప్తారు అధ్యక్ష మేము వర్తాలు పలుకుతూ చెప్తున్నారు అధ్యక్ష మా ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లో అతీతంగా పార్టీని ఖచ్చితంగా ఎవరైతే అరువు ఉన్నారో ప్రతి అరువు వారికి సాయం చేశాం మాట్లాడొద్దు అది ప్రజలు ఏమను అని చెప్పి చెప్పి చెప్పండి తప్ప అధ్యక్షునాయుడు గారు నిన్న అధ్యక్ష అధ్యక్ష నిన్న ముఖ్యమంత్రి గారు పార్టీ వాళ్ళకి చేయొద్దన్నారని చెప్పి ఏదో రామ్ గారు ప్రశ్న పెట్టారు మాట్లాడారు కదా వినాలి కదా అధ్యక్ష తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష నలభై రెండు సంవత్సరాలు పూర్తయింది ఈ పార్టీ వినండి మీరు చెప్పింది వినండి తర్వాత మీరు మాట్లాడండి ఈ పార్టీ ఎన్నికల వరకే రాజకీయాలు ఎన్నికల తర్వాత పేదవాడ అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం మీరు కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అధ్యక్ష ఏం చేశారు ఒకసారి సీనియర్ మంత్రిగా బొత్స సత్యబాబు గారు ఒకసారి తెలుసుకోవాలి మేము కట్నీళ్ళకి రంగులు వేసుకున్నారు బిల్డింగ్లకు రంగులు వేసుకున్నారు అన్ని ఎవరు పార్టీ తరఫున పనిచేశారో ఒకసారి గుర్తు చేసుకోవాలి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి శాసన మండల ద్వారా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం ఈ పార్టీకి ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి రంగు లేదు ఋషి లేదు వాసన లేదు ధనవంతులు లేదు ఈ పార్టీకి ఈ ప్రభుత్వానికి క్రైటీరియా అధ్యక్ష క్రైటీరియా పేదవాడే క్రైటీరియా పేదవాడే క్రైటీరియా పేదరికనే క్రైటీరియా రాజకీయ పార్టీలతో సంబంధం లేదు కులాలతో సంబంధం లేదు మతాలతో సంబంధం లేదు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ఇస్తాం మీరు కూడా అర్హత కలిగిన వారికి ఏవైనా పథకాలు అందకపోతే ప్రభుత్వం దృష్టికి తండి చేస్తాం తప్ప ఏదో చంద్రబాబు నాయుడు గారు మాట గత ఐదు సంవత్సరాలు ఊచ కోత ఈ రాష్ట్రంలో జరిగింది ఎవరికైనా మాట్లాడే స్వేచ్ఛ ఉందా నవ్వే స్వేచ్ఛ ఉందా తిరిగే స్వేచ్ఛ ఉందా ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ప్రశ్నించే స్వేచ్ఛ ఉందా ఈ రోజు మీకు ప్రజాస్వామ్య పాలన వచ్చింది మీరు అధికారం వచ్చిన ఆరు రోజుల నుంచి ఏడు రోజుల నుంచి ప్రజల్లోకి వెళ్తున్నారంటే ప్రతి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇది మీరు ఐదు సంవత్సరాలు మేము ఏదైనా కార్యక్రమంకి వెళ్తామంటే ంటకే ఏకోవన ఐదో గంటకే పోలీసులు వచ్చి గేట్లకు తాళాలి హారెక్కితే అరెస్టులు ఎవరైనా మాట్లాడితే కేసులు ప్రభుత్వాన్ని విమర్శిస్తే తప్పుడు కేసులు ఇంటి జైల్లో పెట్టడం ఇంకా మాట్లాడితే ఆస్తులు ధ్వంసం చేయడం ఇవన్నీ ఐదు సంవత్సరాలు కళ్ళతో మీరు మేము అందరం ఈ రాష్ట్రంలో చూసాం మేము ఈ రోజు స్వేచ్ఛగా మీరు వెళ్ళండి ప్రజాస్వామ్య బద్దంగా మీ పరిపాలన మేము చేస్తున్నామని మీకు స్వేచ్ఛనిచ్చి మాట్లాడిస్తున్నటువంటి ముఖ్యమంత్రి అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మళ్ళీ చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి ఎన్డీఏ ప్రభుత్వానికి పేదరికమే క్రైటీరియా ఎవరు పేదవాడున్నా ఏ పార్టీ ఉన్నా తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయం అందిస్తామని మళ్ళీ ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను మాధవ్ ముఖ్య మంత్రి గారు అధ్యక్ష అచ్చునాయుడు గారు మంత్రి గారు కుదురుగా ఉపన్యాసం ఇచ్చారు ఓకే ఇప్పుడు వారు చెప్పిన మాటలు ఇది వీరి మాటల లేకపోతే పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారి తరఫున మాట్లాడే చెప్పనండి నేను నాకు చెప్పిందంతా ముఖ్యమంత్రి వచ్చింది టీవీలో వచ్చింది లేకపోతే సోషల్ మీడియా అది అబద్ధమైతే ఇట్స్ ఫైన్ మాకే అభ్యంతరలే అది కాదు వాస్తవం కాదని ఆయన ఒకటి చెప్తున్నారు దాన్ని కట్టుబడి ఉంటే ఓకే అది అదే చెప్పాలండి నేను చెప్పింది నేను చెప్పింది అచ్చెన్నాయుడుగా కాదు లేకపోతే తెలుగుదేశం పార్టీ కాదు ఎన్డీఏ ప్రభుత్వం తరఫున ఎన్డీఏ ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం తరపున స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి తెలియచేస్తున్నాము ఈ ప్రభుత్వానికి క్రైటీరియా పేదరికమే క్రైటీరియా ఎవడు పేదవాడున్నా ఎవడు అర్హత కలిగిన వాళ్ళున్నా ఆ పథకానికి ఎవరు అర్హత ఉన్నా వాళ్ళకి ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నా అమలు చేశాం అమలు చేస్తున్నాం తప్ప మీలాగా మీలాగా మళ్ళీ మీరే కదుపుతున్నారు అయినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను పేదరికమే క్రైటీరియాగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది తెలియజేస్తున్నాను కూర్చోండి కూర్చోండి ప్లీజ్ అలోపీ గారు కూర్చోండి అధ్యక్ష ఓపీ గారు మాట్లాడుతూ గవర్నమెంట్ కంటిన్యూ ప్రాసెస్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో కట్టిన ఇళ్ళకి మేము డబ్బులు ఇచ్చామని చెప్పి చెప్పారు అధ్యక్ష పూర్తి అబద్ధం అధ్యక్ష పూర్తి అబద్ధం ఏదైతే అంటే వారికి తెలియదేమో వారు ఆ శాఖ నిర్వహించలేదు అప్పుడు ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు తెలిసి ఉండొచ్చు తెలిసి ఉండకపోవచ్చు ఎన్టీఆర్ హౌసింగ్ ఎస్ కలెక్టర్ రెస్పాన్సిబిలిటీ మరి దాంట్లో ఎక్కడ రెస్పాన్సిబిలిటీ తప్పినట్టున్నారు అధ్యక్ష ఎన్టీఆర్ హౌసింగ్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టారో ఆ ఇళ్ళకి డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష ఇస్తానంటే ప్లీజ్ బి ఆన్ రికార్డ్ ఐ ఛాలెంజ్ ఇప్పటికి కూడా తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు పూర్తి చేసిన ఇళ్ళకి ఇవ్వలేదు ఇవ్వలేదు అధ్యక్ష ఎన్టీఆర్ హౌజెస్ హౌసింగ్ ఎందుకంటే అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మందిలో రెండు స్కీమ్స్ వచ్చినాయి అధ్యక్ష పూర్తి రాష్ట్ర ప్రభుత్వ నిధులతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ప్రభుత్వం ఎన్టీఆర్ హౌసింగ్ నిర్మాణం చేసింది రెండున్నర లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్ ఎస్సీ బీసీలకి ఎస్సీ ఎస్టీలకి అదనంగా తర్వాత చివరిలో రెండు వేల పదహారు పదిహేడులో ఏదైతే పిఎంఏవై వన్ ఓ స్టార్ట్ అయ్యిందో కేవలం కొన్ని ఇళ్ళు మాత్రమే కట్టారు అధ్యక్ష కొన్ని వేలలో అనుకుంటాను సబ్జెక్టు కరెక్షన్ నా దగ్గర రెడీగా లేదు ఆ ఇళ్ళకి ఇచ్చుంటారేమో ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి లేదు కదా కాబట్టి అదే డబ్బులు ఇచ్చి ఉండొచ్చు కానీ ఎన్టీఆర్ కి మాత్రం ఇవ్వలేదని చెప్పేసి నేను మనవి చేస్తాను అధ్యక్ష తర్వాత ఎవరు గౌరవ సభ్యులు అడిగారు ఎన్ని కట్టారని చెప్పేసి పూర్తిగా అనా పైసలు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దాదాపు నాలుగున్నర లక్షల ఇల్లు రెండున్నర లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్ తో ఎస్సీలకి ఎస్టీలకి అదనంగా కట్టించింది గత ప్రభుత్వం అధ్యక్ష ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇచ్చింది కేవలం ముప్పై వేలు అది కూడా రూరల్ హౌసింగ్ కి మాత్రమే ఇచ్చింది అధ్యక్ష అర్బన్ హౌసింగ్ కి మాత్రమే ఇచ్చింది అధ్యక్ష చాలా వరకు ఎన్ఆర్ఈ చేసిన వాడుకులు ఇచ్చింది కానీ ఆ నిధులు కూడా తొమ్మిది వందల పంతొమ్మిది కోట్లు ఇప్పటికీ బకాయిలు ఉన్నాయి కాబట్టి దయచేసి అంతే కదా అధ్యక్ష ఇంకా అన్యాయం ఏంటంటే తెలుసు ఇండ్లు చాలా చెప్పారు కాబట్టి చాలా గవర్నమెంట్ బిజినెస్ గురించి చెప్పారు కాబట్టి అధ్యక్ష ఇంకొకటి